రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపుకీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చే వీల్లేదే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
నీవే సారథి నీవే వారధి నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి నీవే వెలుగువి నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే.
జై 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 జగనంటూ, సై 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 నీ సాటే లేనంటూ. జై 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 జగనంటూ, సై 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 సాగరే తోడుంటూ.
ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చే.
ప్రజలందరికీ నమస్కారం. ఇక్కడికి మా సాయన్న సన్మానం చేయడానికి వచ్చినాం. ఎందుకంటే సాయన్న మాకు చాలా చేసినాడు. సాయన్న అంటే మాకు చే కుటుంబం. ఆ దేవుడు ఆశీస్సులతో, మా సాయన్న ఆశీస్సులతో మేము చాలా ఎదిగినాము. మేమంటూ మా గుర్తింపు అంటూ సాయన్ననే. ఏదైనా కానీ మాకు సాయన్న ఆశీస్సులతో తోడుతో మేము ఇంతవరకు ఎదిగినాం. చైర్పర్సన్ అవకాశం రావడానికి కూడా మాకు సాయన్న సహకారముతో పాటు మా కౌన్సిలర్లు సహకారము, ఆ దేవుని ఆశీస్సులు అంతా మాకు సాయన్ననే. ఇంకొక మాట లేదు, అంతా మాకు సాయన్ననే.
నమస్కారం. చాలా సంతోషం. ఎందుకంటే ముఖ్యంగా కౌన్సిలర్లు చెప్పాలా, ఏదైతే వాళ్ళు అనుకున్నారో ఆ కోరిక నెరవేర్చినారు. ముఖ్యంగా ఎంతో నమ్మకంతో చైర్మన్ పదవిలో కూర్చోబెట్టిన తర్వాత కౌన్సిలర్లకు కూడా మాట వినుకోకుండా అధికారం వచ్చిందని చెప్పేసి అధికార పార్టీకి సపోర్ట్ చేసిన పరిస్థితిలో ఒక ఐక్యమత్యంతో కౌన్సిలర్లు ఉంటూ అందరూ కూర్చొని మాట్లాడుకొని ఈ విధంగా చేస్తున్నటువంటి చైర్మన్ని తప్పకుండా పదవీచ్యుతురాలు చేయాలని చెప్పేసి ఉద్దేశంతో గట్టి పట్టుదలతో ఉంటూ ఆమెని అవిశ్వాస తీర్మానం పెట్టి దించడం జరిగింది. మరలా అదే పట్టుదలతోనే ఎవరైతే చైర్మన్గా ఎన్నుకోవాలని చెప్పేసి అనుకున్నారో మా మాట మీద ఉంటూ ఒక ఒకే తాటిపై నిలబడుతూ వాళ్ళు అనుకున్నట్లుగానే ఎవరైతే మనము చైర్మన్గా రాజేష్ అనుకున్నామో ఆమెని కూర్చోబెట్టడం జరిగిందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా మనం అంతా చూస్తా ఉన్నాం, కార్పొరేషన్లు కానీ జిల్లా పరిషత్తులు కానీ అధికార కూటమి పార్టీ వాళ్ళు ఎన్నో రకాలుగా మభ్యపెడుతూ ఏ రకంగా కూడా ఆ జెడ్పీలో కానీ మున్సిపాలిటీలో కానీ కార్పొరేషన్లో కానీ వాళ్ళ మెజార్టీ లేకపోయినా కూడా పదవులు అనిపించే పరిస్థితి జరిగిన పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఏదున్నా ఇక్కడ ఆదోన్లో మన కౌన్సిల్ అంతా కూడా ప్రజలకి గౌరవం ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పదవికి న్యాయం చేసినా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏ విధంగా కూడా లొంగకోకుండా, ఏ విషయాల్లో కూడా ఆలోచించుకోకుండా జగన్ మీద ఉన్నటువంటి నమ్మకంతోన, ప్రజలు ఇచ్చిన పదవితోన మా మీద గౌరవం పెట్టి ఈరోజు మన ఆదోన్లో ఎక్కడ కూడా ఎలాంటి సమస్యలు లేకుండా, ఏ ఎలాంటి గలాట్లు లేకుండా, ఏ ఏ దానికి లొంగకోకుండా మన కౌన్సిలర్ అంతా కూడా ఏకతాటిగా ఐక్యమత్యంతో ఉంటూ మన ఆదోని ప్రతిష్టని రాష్ట్ర స్థాయిలో నిలబెట్టినా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం అంతా చూస్తూ ఉన్నాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక ఎన్నో చోట్ల ఎన్నో అరాచకాలు, గలాట్లు, పదవి అధికార అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలతో పాటు మెజార్టీ లేకపోయినా కూడా వాళ్ళ అనుకున్నట్లుగానే కోరికలు నెరవేర్చుకున్నారు. ఏమన్నా మన ఆదోనిలో ఆ పరిస్థితి లేకుండా భగవంతుని ఆశీర్వాదము, ప్రజల సహకారముతో మనము మన ఆదోనిలో మన చైర్మన్ని నిలబెట్టుకోగలిగినామని చెప్పేసి మనము సంతోషాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదున్నా కూడా ఒక వాల్మీకి, నేను కూడా గతంలో కూడా వాల్మీకి రాజకీయంగా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే గతంలో ప్రభుత్వ గత ప్రభుత్వంలో టీడీపీలో కూడా ఎవరికి కూడా వాల్మీకి న్యాయం చేయలేని పరిస్థితి టీడీపీలో గవర్నమెంట్లో కూడా ఉన్న పరిస్థితి. మున్సిపల్ చైర్మన్ ఎప్పుడు కూడా ఇవ్వలే.
అయినా మనం ఆలోచించి మనం నమ్మకున్న ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతోన వాళ్ళు కూడా ఏదో రకంగా సాయం ఇవ్వాలని చెప్పి చెప్పేసి ఉద్దేశంతో, రాజకీయంగా ఎదగలాలని చెప్పేసి ఉద్దేశంతో ఒక నమ్మకంతో వాల్మీకులకి మనము చైర్మన్ పదవి ఇచ్చి వాళ్ళ గౌరవాన్ని పెంచే పరిస్థితి కూడా చేశాం. అయినా ఆ గౌరవాన్ని ఎవరైతే చేయగలిగినామో వాళ్ళు నిలబెట్టుకోలేకపోయినా అని చెప్పేసి కూడా ఆయన చెప్పడం జరుగుతూ ఉంది. ఎలక్షన్లలో కూడా, నా ఎలక్షన్లలో కూడా మన పార్టీ పరంగా లోపారికంగా ఒప్పందాలు చేసుకొని మనకు కూడా వెన్నుపోటు పొడిచిన పరిస్థితి ఉందన్నటువంటి ఇప్పుడు తెలుస్తూ ఉంది మాకు కూడా. అయినా ఈ కుటుంబం అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాజేశ్వర్ కానీ, నాగరాజు కానీ కానీ మన నాగరాజు ఆ కుటుంబం కానీ మొదటి నుంచే పార్టీనే నమ్మకపోయింది. యాక్చువల్గా అయితే మొదట్లోనే లోకేశ్వర్ని మనం చైర్మన్గా చేసే పరిస్థితి ఉన్నా కొన్ని కారణాల వల్ల చేయలేకపోయినాం. ఎందుకంటే ఆ సీనియారిటీ ఉన్నటువంటి వ్యక్తిని చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన చేస్తే ఆయన చేసింది ఏముందంటే ఈరోజు మన పార్టీకి మనకి మన కౌన్సిలర్లకు కూడా మాట వినుకోకుండా అధికార పార్టీకి సపోర్ట్ చేయడం. అయినా ఈరోజు వాళ్ళకి న్యాయం చేసామనే సంతోషం నాకుంది.